స్తోత్రం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు యేసు. మేము ఇప్పుడు ప్రే చేసి తోడుగా ఉండండి. రాజు మమ్మల్ని కాపాడారు. మీకు వందనాలు యేసు. మేము ఇప్పుడు పాటలు పాడుచుండగా తోడుగా ఉండి, బైబిల్ చదువుచుండగా తోడుగా ఉండి అయ్యా, ప్రేయర్ చేస్తుండగా తోడుగా ఉండి, మాకు పాటలు ఎలా పాడాలో నేర్పించండి, బైబిల్ ఎలా చదవాలో నేర్పించండి అయ్యా. ప్రేయర్ ఎలా చేయాలో నేర్పించండి. మాకు మంచి ఆరోగ్యం ఇప్పుడు ప్రేయర్ చేసుకో చిన్నగా సాతాను మా మధ్యలో రాకుండా ఉండడానికి సహాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఓకే, పాడు.
ఎంత మంచి దేవుడవయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నీవెంత మంచి దేవుడవే, ఎంత మంచి దేవుడవయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరగా నీవెంత మంచి దేవుడవేసయ్యా, ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా.
నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. నాకున్న వారందరూ నన్ను విడపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, నన్నెన్నో ఇబ్బందులకు గురి చేసిన నన్ను నీవు విడువలేదయ్యా. నన్నెన్నో ఇబ్బందులకు గురి చేసిన నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నీవెంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నీవెంత మంచి దేవుడవేసయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకాలేనయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకాలేనయ్యా. నీతో కూడా ఈ లోకంలో నుండి పరలోకం చేరదనేసయ్యా. నీతో కూడా ఈ లోకంలో నుండి పరలోకం చేరదనేసయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా,
హాయ్ అండి శోభా గారు.
దేవుడవేసయ్యా.
Praise Lord.
నా చింతలన్నీ తీరేనయ్యా నీవు చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, నీవెంత మంచి దేవుడవేసయ్యా.
హల్లెలూయా. ఈరోజు అధ్యాయం చదువు కీర్తనలు 23.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతిమంతుల మార్గములో నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించుచున్నాను, ఏ అపాయమును భయపడను. నీవు నాకు తోడైయుందువు.
నీ దుడ్డు కర్రయు
నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
ఆమేన్. దేవుడి కీర్తన భాగం దీవించునుగాక. ఆమేన్. హాయ్ అండి శుభా గారు, ప్రైజ్ లార్డ్. స్క్రీన్ మీద మీకు క్వశ్చన్స్ కనిపిస్తున్నాయండి. కనిపిస్తే ఆన్సర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ అయితే, హాయ్ అండి. ఫస్ట్ క్వశ్చన్ మత్తయి సువార్త క్విజ్ అయితే స్టార్ట్ అండి. క్విజ్ నెంబర్ 5 అన్నమాట. మీరు ఫస్ట్ క్వశ్చన్ అయితే అడుగుతున్నాను మత్తయి సువార్తలో, మీరు లోకమునకు ఏమై ఉన్నారు? తెలిస్తే ఆన్సర్ అయితే చేయండి. మీరు లోకమునకు ఏమై ఉన్నారు అని చెప్పేసి చెప్తారు యేసుప్రభు వారు. తెలిస్తే ఆన్సర్ చేయండి. క్వశ్చన్ అండి, మీరు లోకమునకు ఏమై ఉన్నారు? ఆన్సర్ తెలిస్తే మెసేజ్ చేయండి.
ఫస్ట్ అండి, మీరు లోకమునకు ఏమై ఉన్నారు? తెలిస్తే ఆన్సర్ చేయి. రెండవ క్వశ్చన్, యేసు అనగా అర్థమేమిటి? రెండవ క్వశ్చన్, యేసు అనగా అర్థం ఏమిటి? రెండవ క్వశ్చన్, యేసు అనగా అర్థం ఏమిటి? రెండవ క్వశ్చన్, యేసు అనగా అర్థం ఏమిటి? మూడవ ప్రశ్న, ఉజ్జియా కుమారుని పేరు ఏమిటి? మూడవ ప్రశ్న, ఉజ్జియా కుమారుని పేరు ఏమిటి? మూడవ ప్రశ్న, ఉజ్జియా కుమారుని పేరు. ఫస్ట్ క్వశ్చన్ అండి, మీరు లోకమునకు ఏమై ఉన్నారు? తెలియని వారి కోసం ఫస్ట్ క్వశ్చన్, మీరు లోకమునకు ఏమై ఉన్నారని యేసుప్రభు వారు చెప్తారు. ఫస్ట్ క్వశ్చన్. రెండవ క్వశ్చన్, యేసు అనగా అర్థం ఏమిటి? రెండవ క్వశ్చన్. మూడవ ప్రశ్న, ఉజ్జియా కుమారుని పేరు ఏమిటి? తెలిస్తే మెసేజ్ చేయండి. మూడవ ప్రశ్న, ఉజ్జియా కుమారుని పేరు ఏమిటి? ఉజ్జియా.
ఉజ్జియా కుమారుని పేరు అండి. తెలిస్తే కామెంట్ చేయండి. మూడో ప్రశ్న అండి, ఉజ్జియా కుమార్. మెసేజ్ ఎవరు చేయలేదు. ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మీరు లోకమునకు ఏమై ఉన్నారు అని చెప్పేసి యేసు ప్రభువారు చెప్తారు అండి. ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ అయితే ఉప్పయి ఉన్నారు అండి. మీరు లోకమునకు ఉప్పయి ఉన్నారు అని చెప్పేసి చెప్తారు. అది రెఫరెన్స్ వచ్చి 5వ అధ్యాయం 13వ వచనం అన్నమాట. మీరు లోకమునకు ఉప్పయి ఉన్నారు, 5వ అధ్యాయం 13వ వచనంలో ఉందండి ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్. రెండవ క్వశ్చన్, యేసు అనగా అర్థం ఏమిటి అండి? రెండవ క్వశ్చన్, యేసు అనగా అర్థం ఏమిటి? రెండవ క్వశ్చన్ ఆన్సర్ వచ్చి యేసు అను శబ్దమునకు రక్షకుడని అర్థం అండి. మనల్ని రక్షించేవాడుగా ఈ లోకానికి వచ్చాడు కనుక రక్షకుడు అని అర్థము. యేసు అనగా రక్షకుడు అని అర్థం అండి. ఇది 2వ అధ్యాయము ఆఖరి లైన్స్లో ఉంటుంది, పుట్నోట్లో ఉంటుందండి. యేసు అనగా రక్షకుడు అని అర్థము. మూడవ ప్రశ్న అండి, ఉజ్జియా కుమారుని పేరు. మూడవ ప్రశ్న, ఉజ్జియా కుమారుని పేరు. ఉజ్జియా కుమారుని పేరు అండి యోతాము. ఉజ్జియా యోతామును కనెను అని 1వ అధ్యాయము 9వ వచనములో ఉంటుంది. ఉజ్జియా కుమారుని పేరు యోతాము అండి. ఉజ్జియా కుమారుని పేరు యోతాము. క్వశ్చన్ అండి, యేసు క్వశ్చన్.
ఆన్సర్ వచ్చేసి యూదయాలోని బెత్లెహేము అండి. యేసుక్రీస్తు వారు పుట్టింది యూదయాలోని బెత్లెహేములో యేసుక్రీస్తు వారు పుట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, మీరు భూమి మీద వేటిని బంధింతురో పరమందు వాటిని బంధింతురు అని చెప్పేసి యేసుప్రభు వారు చెప్తారు. నేనే చెప్పేశాను. ఇవ్వండి ఈరోజు క్వశ్చన్స్ అయితే 5 క్వశ్చన్స్. ఆన్సర్స్ తెలిస్తే కామెంట్ చేయమన్నాను, ఎవరు చేయలేదు. ఓకే, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ thank you so much అండి. మీరు ఇంట్రెస్ట్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రోజు అయితే ఇలా బైబిల్ క్విజ్లో పెట్టుకుందామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్. రోజు అయితే ఇలా బైబిల్ ఈజీగా మనం డిస్కస్ చేసుకోవచ్చు. అలాగే మనకు తెలియనివి కూడా తెలుస్తుందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒక ఎస్ అని ఒక మెసేజ్ చేయండి. 5 క్వశ్చన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి ఈరోజు. మళ్ళా రేపు అయితే ఇంకో 5 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మ్యాక్సిమం నేను మత్తయి సువార్తనే ఎంచుకున్నానండి. నా ఒక అధ్యాయంలోనే, ఈ అధ్యాయంలోనే చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఒక సాంగ్ అయితే వినేయండి. ఒక సాంగ్ అయితే పాడుకుని ఇంకా ఎండ్ చేసుకుందామండి. ఈరోజు క్విజ్ అయితే అయిపోయింది. 5 క్వశ్చన్స్ అయితే అయిపోయాయి. ఇంకా లాస్ట్లో ప్రేయర్ అయితే చేసుకుని క్లోజ్ చేసుకుందామండి లైవ్ అయితే.